క్రికెట్ ప్రపంచంలో ఒక చిన్న యువ సంచలనం ఎవరైనా ఉన్నారంటే అది వైభవ్ సూర్యవంశీ. ఇక ఈ ఏడాది వైభవ్ సూర్యవంశీ ఐపీఎల్లో సృష్టించిన చరిత్ర మామూలు విషయం కాదు. 14 ఏళ్లకి మొదటి బంతితోనే సిక్స్ కొట్టి ఒక్కసారిగా క్రికెట్ అంచనాల్ని, క్రికెట్ అంటే ముఖ్యంగా భారత క్రికెట్ని ప్రపంచ దేశాలు చూసే దృష్టిని మార్చేశాయి. అయితే ఇక ఇప్పుడు ఎప్పుడైతే వైభవ్ సూర్యవంశీ రంగంలోకి దిగాడో అతనికి సంబంధించిన జిరాక్స్ కాపీలు కూడా రంగంలోకి దిగుతున్నారు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో భాగంగా జరిగిన ఎలైట్ గ్రూప్ ఏ మ్యాచ్లో విదర్భ, ముంబై జట్లు తలబడ్డాయి. అయితే ఈ మ్యాచ్లో ముంబై 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి ఏకానా క్రికెట్ స్టేడియంలో జరిగిన ఈ టీ20 మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన విదర్భ 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 192 పరుగులు చేసింది. ఈ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ముంబై కేవలం 17.5 ఓవర్లలో 3 వికెట్లు కోల్పోయి విజయం సాధించింది. ముంబై తరఫున అద్వితీయమైన సెంచరీతో ఆయుష్ మహత్రే అదరగొట్టేశాడు. ఆయుష్ మహత్రే ఎవరో మనందరికీ తెలిసిందే. తను ధోని శిష్యుడు, చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు సంబంధించి. మ్యాచ్ ప్రారంభంలో టాస్ గెలిచిన ముంబై కెప్టెన్ ముందుగా బౌలింగ్ ఎంచుకున్నాడు. ముందుగా బ్యాటింగ్ చేసిన విదర్భ తొలి వికెట్కు 115 పరుగులు జోడించడం ద్వారా మంచి ఆరంభమే అందుకుంది. కానీ ఆ తర్వాత అమన్ మెకండే 61 పరుగులు చేశాడు. ఇద్దరు ఆటగాళ్ళు అవుట్ అయిపోయారు. ఆరుగురు బ్యాట్స్మెన్స్ 2 అంకెల స్కోర్ను చేరకపోవడంతోనే విదర్భ ఇన్నింగ్స్ గొప్పగా రాణించలేకపోయింది. ఈ భారీ స్కోర్ను ఛేదించే క్రమంలో 18 ఏళ్ల ఆయుష్ మాత్రే ముంబై తరఫున చిరస్మరణీయమైన ఇన్నింగ్స్ ఆడాడు. అజేయంగా 110 పరుగులు చేశాడు. ఈ ఇన్నింగ్స్లో ఆయుష్ మహత్రే 8 ఫోర్లు, 8 సిక్స్లు బాదాడు. అతను కేవలం ఫోర్ల ద్వారా 80 పరుగులు చేశాడు. ఆయుష్ మహత్రేతో పాటు సూర్యకుమార్ యాదవ్ కూడా 30 బంతుల్లో 35 పరుగులు చేశాడు. అదే సమయంలో శివం దుబే 19 బంతుల్లో 39 పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ అయితే ఏకంగా 205 పరుగులు ఉంది. విజయ పదంలో నడిపించాడు. ఇక శివం దుబే కూడా 3 ఫోర్లు, 3 సిక్స్లు బాదగా ఫలితంగా ముంబై కేవలం 3 వికెట్లు కోల్పోయి భారీ లక్ష్యాన్ని ఛేదించింది. ఇలాగా క్రికెట్ ప్రపంచంలో యువత తీసుకుంటున్న లీడ్ నిజంగా నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి.